కూడా తదితర ప్రాంతాల్లో వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పిల్లలు అంటే విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క పుస్తకాలు, అదేవిధంగా విద్యకు సంబంధించిన ఉపకరణాలు అంటే పెన్సిల్స్, పెన్స్, ఎరేజర్స్, అదేవిధంగా మిగతా కొన్ని వస్తువులు పోగొట్టుకున్నట్టుగా మాకు సమాచారం వచ్చింది. కాబట్టి వారికి కొద్ది గొప్ప సహాయం అందించే విధంగా పిల్లలకి అంటే విద్యార్థిని విద్యార్థులకి పుస్తకాలు ఈ వగైరా ఇవన్నీ కూడా పంచడానికి విజయవాడ వెళ్తున్నాం ఈరోజు. ఇది 3 రోజుల కార్యక్రమం. ముందుగా ఏలూరులో ఘంటసాల సూరపేట ఆధ్వర్యంలో పని పాట శిక్షణ కేంద్రం ఉంది. ఆ శిక్షణ కేంద్రంలో ఉన్న సోదరి సోదరీమణులు జమీలా గారు, సత్యవతి గారు, రమ్య గారు, దుర్గ గారు, మాధురి గారు, మానస గారు, పావని గారు, రేణుక గారు, దేవి గారు, లతాకుమార్ గారు, ఆదిలక్ష్మి గారు, వీరందరూ కూడా ఈ యొక్క విద్యార్థులకి మనం ఏదైతే ఈ యొక్క వస్తువులు ఇస్తున్నామో అవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఇక్కడైతే నేను చెప్పిన విధంగా పెన్లు, బాక్సులు ఇవన్నీ కూడా రెడీ అవుతున్నాయి. మరో చోట పుస్తకాలని రెడీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క సహాయ కార్యక్రమాన్ని నిర్వహించడం కోసం పెద్దలు సుబాని గారు, వీరు ప్రముఖ సంఘ సేవకులు, వీరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ వస్తువులన్నీ కూడా కొనడానికి Bahujan officers and employees federation తరఫున ఎస్సీ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అనేక మంది సహకారం అందించారు. వారిలో తురగా రామకృష్ణ గారు, అబ్రహం మాస్టర్ గారు, అదేవిధంగా ప్రసన్న కుమారి గారు, డిఈ వెంకటేశ్వరరావు గారు, జేఈ దీపా గారు, మరో జేఈ గారు రూపేష్ గారు, మరో జేఈ గారు అనిల్ గారు, డిఈ ప్రణీత్ గారు, కె అనిల్ కుమార్ గారు, వీరు మరొక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు. అదేవిధంగా రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న మొగిలి రఘు గారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న డిఈ గారు గౌతమ్ గారు, అదేవిధంగా ఇంజనీర్ హర్ష గారు, రిటైర్డ్ ఎంఆర్ఓ గారు గుబ్బల నాగేశ్వరరావు గారు, ఇటువంటి అనేక మంది సహాయ సహకారాలతో విజయవాడలో సుమారుగా ఒక 10-15 ప్రాంతాల్లో వందలాది మంది స్టూడెంట్స్ ఇవ్వడం కోసం కొంత వర్క్ చేస్తూ ఉన్నాం. మేము అక్కడ ఏదైతే సహాయ సహకారాలు అందిస్తున్నామో వారందరికీ చేసే కార్యక్రమాల్లో ఇవి కొంత మాత్రమే, ఇంకా పని వేరే చోట జరుగుతూ ఉంది. ఇంకా ఈ పనిని కంటిన్యూ చేస్తాం. ఈ యొక్క కార్యక్రమాల్లో విభిన్న రూపాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much. జై భీమ్, జై భారత్. Thank you.